నమస్కారం అండి. నేను డాక్టర్ కాసం రాజేశ్వరరావు, మా మిస్సెస్ డాక్టర్ కాసం ఉజ్వల. నేను నర్సంపేటలో ప్రాక్టీస్ చేస్తున్నాను గత 27 సంవత్సరాల నుంచి. ఇక్కడ మా బాబు ఇక్కడే బేసిక్ ప్రైమరీ స్కూలు 10th వరకు ఇక్కడే చదివిండు. 10thలో కూడా మంచిగా అప్పుడు మంచి స్కూల్లో టాపర్ ఉండే. దాని తర్వాత ఇంటర్మీడియట్ కోసం హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో నారాయణ కాలేజ్ మంచిగా చదువుకొని అక్కడ కూడా ఇంటర్మీడియట్ మన ఎంసెట్లో ఫస్ట్ అటెంప్ట్లో సీట్ రావడం జరిగింది. దాని తర్వాత ఎంబీబీఎస్ మన కామినేని ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్ నార్కట్పల్లిలో చేయడం జరిగింది. ఎంబీబీఎస్ తర్వాత పీజీ నీట్ ఎగ్జామినేషన్లో దేశం మొత్తంలో 560 ర్యాంక్ తెచ్చుకుని గాంధీ మెడికల్ కాలేజ్లో సీట్ తెచ్చి సంపాదించుకోవడం జరిగింది. ఆల్ ఇండియా కోటాలో తెచ్చుకున్నాడు. గాంధీ మెడికల్ కాలేజ్లో 3 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయనకు ఎస్ఆర్షిప్ అంటే సీనియర్ రెసిడెన్సీ అనేది అక్కడే రాదు, చాలామందికి వేరే కాడ వస్తుంది. కానీ ఈయనకు మాత్రం టాప్ ర్యాంకర్ కాబట్టి అక్కడే సీట్ రావడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. దాని తర్వాత ఏమైందంటే అతనికి అక్కడే టాపర్, తెలంగాణలో రేడియాలజీ డిపార్ట్మెంట్లో టాపర్. దానివల్ల ఆయనకు రేడియాలజీ డిపార్ట్మెంట్లో ఆయనకు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. దాని తర్వాత ఏమైంది, దాని తర్వాత జాబ్ రావడం, మన దాని తర్వాత ఎస్ఆర్షిప్ అవ్వడం, జాబ్ రావడం కూడా దాంట్లో జరిగింది. దాని తర్వాత మా ఆల్ ఇండియా అంటే ఎన్ఈఎస్ఎస్ అంటే దేశం మొత్తం మీద ఒక 4-5 ఇన్స్టిట్యూట్లో ఈ ఎగ్జామ్ జరుగుతుంటుంది. All India institute, PGI Chandigarh, JIPMER, ఇంకోటి నిమ్హాన్స్, ఇంకోటి Sri Chitra Tirunal institute of medical sciences. ఈ 3-4 ఇన్స్టిట్యూట్స్లలో 5-6 సీట్లే ఉంటాయి దేశం మొత్తం మీద. ఈ 5-6 సీట్లలో దానికి రాతపూర్వక పరీక్షను ప్లస్ ఇంకోటి ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూ రాతపూర్వక పరీక్షల్లో నాకు థర్డ్ ర్యాంక్ సాధించుకోవడం జరిగింది. ఈ థర్డ్ ర్యాంక్లో ఇప్పుడు ప్రస్తుతం ఆయనకు Sri Chitra Tirunal institute of medical sciences Kerala త్రివేంద్రంలో తీసుకోవడం జరిగింది. ఈ కేరళ చిత్ర తిరునాల్ ఇన్స్టిట్యూట్ న్యూరో సైన్సెస్ అంటే ఫస్ట్ ఇన్స్టిట్యూట్, అంటే ఈ డిపార్ట్మెంట్ స్థాపించడం ఫస్ట్ అక్కడే జరిగిందట. దాని తర్వాత వేరే ఇన్స్టిట్యూట్స్లో జరిగింది. అక్కడ జరిగిన కేసెస్ ఎక్కడ ఈ దేశం మొత్తం ఎక్కడ జరగవని తెలిసి నాకు తెలియడం జరిగింది. అక్కడి నుంచి చాలామంది ఏంటంటే మంచి మంచి టాపర్స్ ఉన్నారు. ఆ టాపర్స్ అక్కడ చేసిన తర్వాత వేరే వేరే పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోవడం జరిగింది. ఈ చేసిన తర్వాత ఏంటంటే నరాలే కాకుండా శరీరంలో గుండె సంబంధించిన మనకు ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ, పెరిఫెరల్ మన కడుపులో అయినా కానీ, మనకు లింబ్స్లలో, అంటే మనకు కాళ్ళు చేతులలో ఎక్కడన్నా బ్లాకేజెస్ ఉన్నా కానీ దాన్ని తీయడం జరుగుతుంది. ఇవే కాకుండా మెదడులో కొన్ని రక్తనాళాలు ఒకవేళ గడ్డ కడితే కూడా దాంట్లో థ్రాంబస్ ఉంటే దాన్ని తీయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఎన్యూరిజమ్స్ అని ఉంటాయి. ఎన్యూరిజమ్స్ కూడా మనం దాన్ని బ్లాకేజ్ చేసుకోవచ్చు. అంటే పేషెంట్ను మనకు అత్యవసరంగా బ్లీడింగ్ బాగా అవుతుంటే బ్లీడింగ్ లాస్ కాకుండా బ్లాక్ చేసి పేషెంట్ సర్వైవ్ చేయడానికి ఎంతో మంచి డిపార్ట్మెంట్ ఇది. ఇది చాలా తక్కువ సీట్లు ఉంటుండే, డిమాండ్ ఉన్న డిపార్ట్మెంటు. రేడియాలజీను ఇంటర్వెన్షన్ రేడియాలజీ డిమాండ్ ఉన్న డిపార్ట్మెంటు. అంటే మన భారతదేశమే కాకుండా వేరే ఇతర దేశాలలో కూడా ఈ డిపార్ట్మెంట్కు చాలా పేరు ఊరు ఉంది. దీనివల్ల మనకు ఏమైందంటే పేషెంట్లకు ట్రీట్మెంట్ మంచి జరుగుతుంది. ఇది మంచి మంచి హాస్పిటల్లో జరుగుతుంటుంది. దీనికోసం separate neuro cath lab ఉండాలి. ఆ ల్యాబ్ అనేది మనకు వరంగల్లో కొత్తగా ఇంకో 3-4 సంవత్సరాలు రావచ్చు. దీనికి మా ఇతను ఈ అబ్బాయి చేసిన తర్వాత వరంగల్ ప్రజలకు, ప్రత్యేకంగా నర్సంపేట వాళ్ళకు కూడా తప్పకుండా సర్వీస్ ఇద్దామని బాగా కోరిక ఉంది. ఇక్కడ నుంచి ఆల్రెడీ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని తర్వాత మా అబ్బాయి రావడం జరిగింది. చాలా సంతోషకర విషయం అని తెలుసుకుంటున్నాను.